నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని తోటకూర పెసరపప్పు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. ఒక్కసారి కనుక తోటకూర పెసరపప్పు ఇలా కనుక చేస్తున్నారా అంటే అబ్బా ఎంత కమ్మగా ఉంటుందో అని మీరే ఆశ్చర్యపోతారు. అంత బాగా వచ్చిందండి. చాలా అంటే చాలా రుచిగా వచ్చింది పెసరపప్పు తోటకూర. ఇందులో నేను కొంచెం మెంతి ఆకు కూడా వేశాను. చాలా కమ్మదనంగా వచ్చిందండి. మరి ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి, తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మరి ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. నేనైతే ఇక్కడ ఒక మీడియం సైజు తోటకూర కట్ట తీసుకొని శుభ్రంగా ఆకులు మాత్రమే తీసుకున్నాను. కాడలు తీసేసి శుభ్రంగా చిన్నగా కట్ చేసుకుందాము. కడిగేసి ఈ విధంగా పక్కన పెట్టుకుందాం. పెసరపప్పు అయితే కొంచెం ఒక టీ గ్లాస్కి సగం నానబెట్టి ఉంచాను ఒక గంట ముందు, అది పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టాను. అది కొంచెం వేడైన తర్వాత తగినంత ఆయిల్ వేసాను. ఇలా 4 పావులు ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ పోపు గింజలు వేసుకుందామండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు అన్నీ కలిపిన ఒక స్పూన్ వేసాను. తర్వాత వెల్లుల్లి 4-5 తీసుకొని కొంచెం పెద్ద గడ్డలు కచ్చపచ్చగా దంచి వేసాను. ఇలా వేసుకోవాలి వెల్లుల్లి అయితే. ఇందులో అల్లం పేస్ట్ ఏమీ వాడట్లేదు, ఈ వెల్లుల్లితోనే చాలా కమ్మగా ఉంటుంది. ఒక 2 డబ్బులు కరివేపాకు వేసాను. అలాగే ఉల్లిపాయలు మీడియం సైజు ఉల్లిపాయ తీసుకున్నాను, చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. అలాగే పచ్చిమిర్చి కూడా 4 పచ్చిమిర్చి తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఈ విధంగా కలుపుకోవాలి. అలా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు మనకు త్వరగా మగ్గిపోవాలి అంటే సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయండి. ఒక 2 స్పూన్లు సాల్ట్ వేసాను, ఒక స్పూన్ పసుపు వేసాను. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుదాము. ఈ విధంగా కలుపుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, సింపుల్గా చేసుకోవచ్చు. ఒక స్పూన్ ధనియాల పొడి వేసాను. అలాగే చిటికెడు మెంతి పొడి, చిటికెడు జీలకర్ర పొడి వేయించి పొడి చేసింది వేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకోవాలండి. మనకు ఉల్లిపాయలు చూడండి దాదాపు వేగిపోయినాయి. ఇప్పుడు ఒక 2 మీడియం సైజు టమాటో తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఇలా వేసుకున్న తర్వాత వీటిని కూడా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. మనం సాల్ట్ వేసాం కాబట్టి త్వరగానే ఉడికిపోతాయి టమాటా. చూడండి మనకు టమాటా ఉడికిపోయింది. ఇప్పుడు గంట ముందు నానబెట్టుకొని ఉంచుకున్న పెసరపప్పు కూడా వేసేసాను అందులోనే. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి ఈ విధంగా. తర్వాత ఇలా కలుపుకున్న తర్వాత మిగతా కారం వేసుకుందామండి. ఇప్పుడు కారం అయితే మీ టేస్ట్ తగినట్లు చూసి వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేసాను దీనికి తగినంత. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుదాము. ఈ కారం 2 నిమిషాలు అలాగ పచ్చివాసన పోయే విధంగా వేయించుకోవాలి. తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న తోటకూర ఆకు, మెంతి ఆకు కలిపి వడారబెట్టి ఉంచాను కడిగి. చూడండి ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇదంతా కూడా కలుపుకుందాము. ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు నేనైతే సిమ్లోకి తీసుకొని ఉడికించుకుంటున్నాను.
కలుపుకున్న తర్వాత సిమ్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మీడియంలో ఉన్నా పర్వాలేదు, ఆకు మగ్గిపోతుంది. చూడండి, ఇప్పుడు సిమ్లోకి తీసుకొని ఉడికిస్తున్నాను. అడుగు పట్టకుండా కలుపుకుంటూ మధ్య మధ్యలోనూ ఉడికించుకోవాలండి. ఇలా మూత పెట్టి ఒక 4 నిమిషాలు అలా ఉడికించుకుంటే మనకి చక్కగా ఉడికిపోతుంది. మనం ఆల్రెడీ పెసరపప్పు నానబెట్టాం కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. చూడండి, మనం ఈ ఆకుకూరలో ఉన్న వాటరు ఏదైతే పెసరపప్పు కానీ అంతా ఉడికిపోయింది, దగ్గరకు అయిపోయింది కర్రీ. చూడండి, చపాతీలోకి బాగుంటుంది, పుల్కాలోకి బాగుంటుంది, చాలా బాగుంటుందండి. అన్నంలోకి కనుక ఒక్కసారి ఇలా కనుక ట్రై చేసి చూడండి. ఇప్పటి వరకు ట్రై చేయనట్లయితే ఎంత కమ్మగా వచ్చిందంటే అంత కమ్మగా వచ్చింది. మనకి ఇందులో వాటర్ అనేది ఏమీ లేకుండా చక్కగా దగ్గరకు ఉడికిపోయింది, రెడీ అయిపోయింది మనకి తోటకూర పెసరపప్పు కర్రీ. అయితే ఎంతో గుమగుమలాడే తోటకూర పెసరపప్పు కర్రీ రెడీ అయిపోయింది. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. చపాతీ, రోటీ, పుల్కాలో కూడా తినొచ్చు, అన్నంలో కూడా తినొచ్చండి. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. చూడటమే కాకుండా ఒక లైక్ ఇవ్వండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. నేను ముందుకు వెళ్ళడానికి ఒక లైక్ ఇవ్వండి తప్పకుండా. Thanks for watching.
నమస్తే అండి, నేను మీ ఆనంద్. రీసెంట్లీగా యూట్యూబ్లో అన్ని ఛానల్స్ యూట్యూబ్ చూస్తుంటే సడన్గా నందన కిచెన్ అని ఒక వచ్చింది. ఫుడ్కి సంబంధించిన ఒక అప్లికేషన్ చూశాను. అంటే మనము ఇంట్లో రకరకాలుగా వంటలు ఏదైనా మనకు కావాల్సింది ఏదంటే మనము కోరుకుంటామో దాంట్లో అన్నీ ఉన్నాయి. మనకు రెసిపీస్ ఏదైతే మనకు కావాలో అవన్నీ బాగా చెప్తున్నారు. మనం చూసి ఈజీగా మనం చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఆ నందన కిచెన్కి వెళ్ళండి, చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితేనే దానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు ఆ ఛానల్ నచ్చుతుంది, దాంట్లో ఉన్న రెసిపీస్ డెఫినెట్గా నచ్చుతాయి. సో ఆల్ the best అండి. Thank you.